హాయ్ అన్న, అందరికీ నమస్తే, welcome to my channel. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ అన్న, ఇవి పందులు కడపలో దొరుకుతాయి మనకి పందులు. ఇవి జత వచ్చేసి పదహైదు వేలు, ఇంకో భాషలో చెప్పాలంటే పదిహేను వేలు జత వచ్చేసి. ఇవి వచ్చేసి జత కలిపి డెబ్బై లేదా అరవై కేజీలు వస్తుంది అనమాట రెండు కలిపి. ఇవి చిన్న పిల్లలే. ఇవి మామూలుగా చిన్న పిల్లలు తీసుకుపోయి పెంచుకోవడానికి బాగుంటాయి అన్నమాట. ఒకసారి ట్రై చేయండి. డిస్క్రిప్షన్లో మన నంబర్ ఉంది. మీకు కా కాన కొనుగోలు చేసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో మన నంబర్ ఉంది. మీరు ఎన్నాళ్ళ నుంచో ఆ బిజినెస్ ఈ బిజినెస్ పెట్టాలని ఆలోచన ఉంటుంది మీకు. ఎగ్జాంపుల్గా చెప్పాలంటే ఈ బిజినెస్ ఐడియా సూపర్గా ఉంటుంది, మీకు బాగా బెనిఫిట్ వస్తుంది. ఎందుకంటే లాస్ లేని బిజినెస్, కాకపోతే మెయింటెనెన్స్ని బట్టి ఉంటుంది. కానీ లాస్ లేని బిజినెస్ ఏదైనా ఉందంటే అది ఓన్లీ పిగ్ ఫార్మింగ్లోనే బాగుంటుంది. లాస్ అనేది ఉండదు. పంది చనిపోయేంత వరకు అది పిల్లల్ని పుట్టిస్తూనే ఉంటుంది. ఓకేనా గైస్? జత వచ్చేసి అరవై లేదా డెబ్బై కేజీలు ఉంటుంది, అంతే, ఏం ఎక్కువ ఉండదు. మొత్తం ఇవి మీకు సరుగుణాలు కావాలంటే సరుగుణాలు ఉన్నాయి, పడగుణాలు కావాలంటే పడగుణాలు.